Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
స్టార్ బ్యూటీ పార్లర్ దర్శి స్త్రీలకు మాత్రమే. క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి ఆఫర్స్ ఆఫర్స్. గడియార స్తంభం దగ్గర, ఎల్పి రోడ్, కృష్ణవేణి నిలయం, ఫస్ట్ ఫ్లోర్, దర్శి. బ్యూటీషియన్ పన్నెండు సంవత్సరాల అనుభవజ్ఞురాలైన ఏ మక్బూల్ బి. మా ప్రత్యేకతలు: మా వద్ద అడ్వాన్స్డ్ బ్యూటీ సర్వీసెస్ అందించబడును. మా వద్ద ఐదు వేల రూపాయల విలువ గల హైడ్రా ఫేషియల్ కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలకి మాత్రమే చేయబడును. మా వద్ద అన్ని రకాల facials, bridal makeup and mehndi చేయబడును. మా వద్ద ప్రతి ఫేషియల్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కలదు.
అది దర్శి నియోజకవర్గంలో ముండ్లమూరు మండలంలో ముండ్లమూరు మండలం తాళ్ళూరు మండలం భూకంపం కనిపించింది. కొన్ని విలేజ్లలో పసుపుగా పసుపు గల్లు పసుపు గల్లు ఉల్లగల్లు కనిపించింది. అది భూమి ఉపరితలం వల్ల కనిపించిందని అనుకుని అందరూ చర్చించుకున్నారు. దానివల్ల ప్రజలకి ఇది భయ భయ భయభ్రాంతులకు గురవుతున్నారు. దానివల్ల అందరూ జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ సూచించిందని అనుకుంటున్నారు. దానివల్ల మళ్ళీ నిన్న ఇవాళ కూడా కొంత కొన్ని ఏరియాలు తాళ్ళూరు మండలం, ముండ్లమూరు మండలం, ముండ్లమూరు ముండ్లమూరు మండలం అవి ఏరియా కనపడింది. ఉల్ల ఉల్లగల్లు ఆ ఏరియా కనపడింది. దాని ప్రభావం లైట్ ఉంది అనుకున్నారు, కానీ కొంతమందికి ఇంకా తెలియదు. దానివల్ల ఉండే జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
దర్శి మండలం, ముండ్లమూరు, తాళ్ళూరు మండలంలో భూమి కంపించినట్టుగా వీడియోలు షికారుగా వినిపిస్తున్నాయి. దీనివల్ల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. దీని మీద ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు మంచి మంచి వివరణ ఇచ్చి ప్రజల్లో భయాన్ని పోగొట్టాలని నేను కోరుకుంటున్నాను.